Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుగాయ స్టఫ్డ్ మసాలా చిక్కుడుగాయ అండి. చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ వేయించుకోవాలి. అవసరమైతే కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోండి. ముందుగా ధనియాలు, తర్వాత శనక్కాయ పప్పులు, నెక్స్ట్ జీలకర్ర, then శనగపప్పు. శనగపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా మెంతులు తీసుకుందామండి. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది కదా. ఎండుమిర్చి, ఇప్పుడు ఎండు కొబ్బరి. ఇవన్నీ వన్ బై వన్ మామూలుగా అయినా వేయించుకోవచ్చు, లేదా కొద్దిగా ఆయిల్ వేసి అయినా వేయించుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిన తర్వాత అందులో సరిపడేంత సాల్ట్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. నేను చిక్కుడుకాయలను వచ్చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పక్క ఈ పక్క నార తీసి హాఫ్ వరకు కట్ చేసి పెట్టుకున్నాను, పూర్తిగా ఓపెన్ చేయకుండా. ఇప్పుడు మనం ఇందులో ఈ మసాలాను కూరుద్దాం. చిక్కుడుకాయకంతా వాటర్ వాటర్గా ఉంది కదా, మసాలా పాడవుతుందనేసి నేను ఇలా పళ్ళెంలో పక్కన పెట్టుకుంటున్నాను కొంచెం కొంచెము. ఇదే విధంగా అన్ని చిక్కుడుకాయలకి మనము మసాలాను పట్టించేసేద్దాం. తర్వాత పొయ్యి మీద బాండిల్ పెట్టి బాండిల్లో ఆయిల్ వేసి కరివేపాకు వేసి అవి చిటపటన్న తర్వాత ఈ చిక్కుడుకాయలు వేసి కొద్దిగా అలా అలా కలబెట్టేసి కొద్దిగా వాటర్ చల్లేసి, సారీ చిక్కుడుకాయలకి మనం ఉప్పు వేయలేదు కదా ముందు, కాబట్టి చిక్కుడుకాయలకి సరిపడంత ఉప్పు వేసి కొద్దిగా వాటర్ చల్లేసి మూత పెట్టుకొని వేయించేసుకోవాలి. ఈ రెసిపీ మొత్తం అవ్వటానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండాలి. ఆయిల్ తక్కువ వేసాం కదా, మాడిపోతుందేమో. నేను మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టాను. ఇదే విధంగా మనం చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో తీసి. పైన తోలు ఉడికింది కానీ లోపల గింజ కొంచెం పచ్చిగా ఉంది.
మిగిలిన మసాలాను మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పులుసు కూరల్లో వాడుకోవచ్చండి. అంతే అండి, మన రెసిపీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం చల్లాలి. చపాతీలే కానీ అన్నం లేక కానీ పెరుగన్నం లేక కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share, comment and subscribe. Thank you for watching. Please subscribe చేసుకోండి. Bye friends.